ప్రతి ఒక్కరూ చిన్ననాటి నుంచే తల్లిదండ్రుల నుంచి ఆరోగ్య పోషణను, పరిశుభ్రతను జీవన శైలిగా అలవర్చుకొని ఆరోగ్యవంతమైన జీవనాన్ని గడపాలని స్థానిక పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధుర్ పిలుపునిచ్చారు. సోమవారం స్థానిక కలెక్టరేట్లోని గోదావరి భవన్ నందు జిల్లా స్థాయిలో పౌష్టికాహార మాసోత్సవాలు ముగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ, జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ప్రకారం పౌష్టికాహార లోపం వల్ల మాతా శిశు మరణాలు, బరువు తక్కువ పిల్లలు జన్మించడంతో పాటుగా 6 ఏళ్లలోపు చిన్నారుల్లో ఎదుగుదలకు సరిగ్గా ఉండడం లేదన్న నేపథ్యంలో సెప్టెంబర్ మాసంలో పౌష్టికాహార మాసోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. మహిళలు, కిషోర బాలికల్లో రక్తహీనత సమస్య వెంటాడుతూనే ఉందని, వీటి నివారణకు కేంద్ర ప్రభుత్వం జాతీయ పౌష్టికాహార మిషన్ను ప్రారంభించిందని అన్నారు.
Very important factor. ఈరోజు చాలా మంది పిల్లలు నేను చూస్తున్నాను, వైల్ they growing up, వాళ్ళకి ఈ ఎసెన్షియల్ హ్యాబిట్స్ మనం ఒక బాధ్యత తీసుకుని నేర్పిస్తే, రేపన్నాడు వాళ్ళు రేపు దీనివల్ల they become very immune to ఈ ఇమ్యూన్ టు వెరీ లైక్ జ్వరం వచ్చిన ఇవన్నిటిని కూడా చాలా వారి ఇమ్యూనిటీ, బాడీ స్ట్రెంగ్త్ కూడా చాలా బాగుంటుంది. They be able to fight off this normal fever అయినా, లేకపోతే మనం మాట్లాడిన కోల్డ్, కాఫ్ అయినా కూడా వారి ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. ఇవన్నిటినీ కూడా, ప్రతి విషయాన్ని కూడా అందరూ మాట్లాడడం జరిగింది. నేను I only tell you is that please take all the ఇవి ఇచ్చిన అవేర్నెస్ అన్నిటినీ ప్లీజ్ అందరినీ కూడా బాధ్యత తీసుకొని please implement them as much as possible అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you sir. ఖచ్చితంగా తమరిచ్చిన ఇన్స్ట్రక్షన్ మేరకు సెంటర్ లెవెల్లో కూడా, అంగన్వాడీ సెంటర్ లెవెల్లో ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. మరింత ఉన్నతంగా చేయడానికి మేమందరం కృషి చేస్తామని తమకు తెలియపరచుకుంటూ, తదుపరి ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథులు శ్రీమతి గారిని ఉద్దేశించి మాట్లాడ.